తెలంగాణలో పెన్షన్ టెన్షన్. కొత్త పెన్షన్ల కోసం రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ఎదురుచూపులు. పెంచుతామన్న మొత్తం కాకపోయినా కూడా పాత పెన్షన్ అయినా మంజూరు చేయాలనే విజ్ఞప్తి. 2022 ఆగస్టు నుంచి అందుబాటులో లేని ఆసరా పెన్షన్లు ఆన్లైన్ పోర్టల్ మాన్యువల్గా వివిధ పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారు ఎంతోమంది. పెన్షన్ల మొత్తం పెంచుతామని ఎన్నికల ముందు కాంగ్రెస్ సర్కార్ హామీ. అది అమలు చేసేలోగా కొత్తవైన అంటే అమలు చేసేలోగా ఈ లోపల నేను కొత్తవైన ఇచ్చుకోవాలి ఇవ్వాలని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట. సో ఈ విధంగా కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పథకాలు అమలు చేస్తుందో ఇదే టైంలో ఈ కొత్త పెన్షన్లు కూడా ఇవ్వాలని కోరుతున్నారు. పెన్షన్ వస్తే బతుకు వెళ్ళదీయొచ్చు అని చెప్పేసి వీరైతే బతిమాలుకుంటూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ తెలంగాణలో కొత్త పెన్షన్ల కోసం టెన్షన్ టెన్షన్ అయితే ఎదురు చూస్తున్నారు లక్షలాది మంది. సో కనీసం పాత డబ్బు కొత్తగా పెంచుతున్న డబ్బులు పెంచకపోయినా కనీసం పాత పెన్షన్లన్నీ ఇవ్వాలని కోరుతున్నారన్నమాట, అదే డబ్బులతోటి. సో ఇది మనకు అప్డేటు. ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత కొత్త రేషన్ కార్డు పూర్తయిన తర్వాత పెన్షన్లకు సంబంధించి కూడా ప్రకటన అయితే చేస్తుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.